Governor of Telangana and other dignitaries on the dais. We, on behalf of FTAM, thank you very much for gracing this occasion. As has been already told, ఒకటేనండి, మేము మన విద్యాసాగర్ రావు గారు మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నప్పుడు వారి ఆలోచనతో ఈ వారధి కార్యక్రమాన్ని చేయటం జరిగింది. వారు మన ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్రలో ఉన్న తెలుగు వారందరినీ మనం ఆంధ్ర తెలుగు వారంగా రెండు రాష్ట్రాలుగా విభజన జరిగినా, జియోగ్రఫికల్గా విభజన జరిగినా, కానీ మనసులో మనందరం అన్నదమ్ములుగా మెలగాలి, మెలుగుతున్నాము. అది దాన్ని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో ఈ వారధి ప్రోగ్రామ్ని చేయటం జరిగింది. దానితో మనం ఈ అందరినీ మహారాష్ట్ర వాళ్ళని కూడా కలుపుకొని వారధికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇదే కార్యక్రమాన్ని మేము బొంబాయిలో తర్వాత ముగ్గురు గవర్నర్ని రిక్వెస్ట్ చేసి, తెలంగాణ, ఆంధ్ర, బొంబాయి అందరి గవర్నర్ని రిక్వెస్ట్ చేసి బొంబాయిలో కార్యక్రమం చేయడానికి కూడా పూనుకుంటున్నాము. దానికి కూడా సార్ని స్పెషల్గా మళ్ళీ ఇన్వైట్ చేస్తున్నాను. దేశంలో ఉన్న తెలుగు వారందరూ, మన నరేంద్ర మోడీ గారు "India has to become 5 trillion economy" అంటున్నారు. మా తెలుగు వారందరం కలిసి, మనందరం కలిసి అందులో $1 ట్రిలియన్ ఎకానమీని బిల్డప్ చేయాలి అనే కమిట్మెంట్తో ఈ వారధి ప్రోగ్రామ్ని విజన్ మిషన్తో మేము ముందుకు వెళ్తున్నామని చెప్పి నేను సభాముఖంగా తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.